దయచేసి అందరూ ఒక్క నిమిషం మాట్లాడుతున్నాను, ఎందుకంటే వేదిక మీద చాలామంది ఉన్నారు. అందరూ ఎక్కువ సమయం తీసుకుంటే మీ సహనాన్ని పరీక్షించిన వాళ్ళం అవుతాం. కొంతమందికి మాత్రం ఆచ్ఛాదన ఉంది, కొంతమంది ఎండలోనే ఉన్నారు, ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి వేదిక మీద ఉన్న మేమందరం గొప్ప వాళ్ళమని, ఎదురుగా ఉన్న వాళ్ళు తక్కువ వాళ్ళమని ఏం కాదు. మేము బయట ఊరు నుంచి వచ్చామని మీ ఊరికి అతిథులం కాబట్టి మాకు కాస్త పీట వేసి కూర్చోబెట్టారు, అంతే తేడా మన మధ్య. కానీ మనుషులుగా, కళాకారులుగా, మనోభావాలుగా, భారతీయులుగా, పౌరులుగా అందరూ సమానమే. పొద్దున్న చక్కటి నృత్యం ప్రదర్శించినటువంటిది మహిళా బృందానికి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. ఎంత లయబద్ధంగా వేశారు, చాలా చక్కగా ప్రదర్శించారు. కళ ఎవరి సొత్తు కాదు. పండిత పామరులలో కార్మికుల ఆట పాటల్లోంచి పుట్టింది కళ. అంతరించిపోతున్న సత్సాంప్రదాయ సంగీత జ్యోతిని కాపుకాయడానికి చేతులొడ్డిన ఆ మహామనిషికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నానంటాడు శంకరాభరణం సినిమాలో శంకరశాస్త్రి పాత్ర ద్వారా విశ్వనాథ్. అలాగే ఈ కళాకారులకి సంఘం ఎందుకు కావాలి? ఈ చిన్న చిన్న సంఘాలన్నీ ఒక పెద్ద సంఘం ఒక గొడుగు కిందకి ఎందుకు రావాలి? ఎందుకు ఆవశ్యకత వచ్చింది? ఆ అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు అంత ఉపద్రవం ఏమొచ్చింది? వచ్చింది, ఖచ్చితంగా ఉపద్రవం వచ్చింది. కళాకారుడు అంటే పద్యనాటక కళాకారుడే కాదు, బుర్రకథ కళాకారుడు కాదు, హరికథ కళాకారుడు కాదు, తప్పెడుగులు కాదు, చెక్క భజన కాదు, మన భజన యజ్ఞం చేసేటువంటి భజన కళాకారులే కాదు, ప్రతి ఒక్కరు కళాకారులే. అన్ని రకాల కళాకారులు, తెలుగు ప్రాంతంలో ఉన్న అన్ని రకాల కళాకారుల్ని ఒక సంఘంగా, ఈ అందరినీ ఒక సంఘంగా ఒక గొడుగు కింద తీస్తే రెడ్డినాడు, కాపునాడు, కమ్మనాడు, వెలమనాడు కాదు, కళానాడు అనేది నిర్వహించాలి మనందరం. అప్పుడు మన వేపు దిగ్గున తలెత్తి చూస్తాయి రాజకీయ వర్గాలు ఈ ఓటు బ్యాంక్ని క్యాప్చర్ చేసుకోవడానికి. అప్పుడు మన వైపు తలలు తిప్పుతాయి, ఏం కావాలి నాన్న మీకు అని అడుగుతాయి. లేకపోతే ఏం జరుగుద్ది? మహా సాంఘిక సంస్కరణలతో ఆ లక్ష్యంతో రచించినటువంటి కాళ్ళకూరు నారాయణరావు గారు రాసినటువంటి సందేశాత్మకమైనటువంటి చింతామణి నాటకాన్ని ఏకపక్షంగా, కనీసం ఇటువంటి పెద్దలను కూడా సంప్రదించకుండా ఏకపక్షంగా నిషేధించేటువంటి ధైర్యం ప్రభుత్వాలకు ఎలా వస్తుంది? కళాకారుల మధ్య అనైక్యత ఉంటుందనేటువంటి నమ్మకం, కళాకారుడు ఒకరితో ఒకటి కలవడనేటువంటి నమ్మకం, కళాకారులు ఒక సంఘంగా ఏర్పడ్డని నమ్మకం. డప్పు కార్మికులకి సంఘం ఒక గొడి కిందకి సంఘం పెడతారు, చెప్పు కార్మికుల సంఘం పెడతారు, కాంట్రాక్ట్ కార్మికుల సంఘం పెడతారు, సంఘటిత రంగ కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు, రిక్షా కార్మికులు, కళ్ళు కార్మికులు, అందరికీ సంఘాలు ఉంటాయి. కానీ ఈ కళాకారులు అందరూ కలిపి రాష్ట్రంలో ఒక సంఘంగా ఏర్పడరు. ఎందుకంటే ఒక కళాకారుడు ఒక కళాకారుడు నచ్చడు అనేది వాళ్ళ నమ్మకం. ఆ నమ్మకాన్ని బ్రద్దలు కొట్టడానికే ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఈ సంఘం పెట్టాం.
ఇది ఇంతింత వటిడింత ఏదో ఒకనాడు ఇందాక నేను చెప్పినట్టు రెడ్డి నాడు, కాపునాడు, కమ్మనాడు కాకుండా, వెలమనాడు కాకుండా కళాకారుల నాడు అనేది ఆ రాష్ట్రం మొత్తం మీద ఒక కేంద్ర బిందువు దగ్గర ఒక మహా సముద్రంలాగా, సింధులాగా కళాకారులందరికీ తరలి వచ్చేటువంటి రోజులు వస్తాయి. ఎందుకంటే కరోనా కర్కశ కరాలి నృత్య హేళ జరిగినప్పుడు కరోనా కష్టకాలములోను కళాకారులకు ఉపాధి లేక, నాటకాలు లేక, పొట్ట గడవక వృత్తి కళాకారులు ఆకలితో అల్లాడిన రోజున అందరినీ పట్టించుకున్నటువంటి ప్రభుత్వం కళాకారులు మాత్రమే ఎందుకు విస్మరించింది? ఆ ఆవేదన నుంచి పుట్టింది అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం. అందరినీ కలుపుకుపోవాలి, అందరినీ ఒక త్రాటి మీదకి తేవాలి, ప్రతి ఒక్కరిని కూడా ఇందులో భాగస్వాములు చేయాలి. దయచేసి మీ ఊరు మమ్మల్ని ఆహ్వానించినందుకు మా భావజాలంతో మీ తాలూకు భావజాలాలు సుందరనారాయణ గారి అండ్ మీ అందరు గ్రామస్తులందరూ కళాకారులు అందరి తాలూకు భావజాలాలు మాలో కలిసినందుకు, మాతో అడుగులు అడుగు వేసి నడుస్తామన్నందుకు, కథం తొక్కేందుకు భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక భాగస్వాములు అవుతారని మమ్మల్ని ఆహ్వానించి ఆశీర్వదిస్తున్నటువంటి కళాకారులకు ఈ గ్రామస్తుల 50 మందికి శిరస్సు పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.